ఇగో రెండు ఆవులు కానీ ఉన్నాయి. ఇదిగో నవమ్మే ఇక సాకేది. నవమ్మ దగ్గర కోళ్ళు అన్నీ. అదిగో ఏయ్ పొడుసుద్దామో పడవదు కదా. చూడు నవమ్మ, అదిగో అదిగో చూడు ఫ్రెండ్స్ అనమాట నవమ్మకి ఆవులు రెండు ఆవులు ఉన్నాయి పుంజులు. ఇక మామిడికాయలు అయితే వెళ్ళిపోతున్నాయి బస్తాలు బస్తాలు. ఇక రెండు బస్తాలు ఉన్నాయి మామిడికాయలు.
నేను నువ్వు పట్టుకోమా ఇద్దరా
నవమ్మలు ఇల్లు అనమాట ఇది.
తీసేయి అన్నీ
అదిగో ఇక రెండు బస్తాలు అయితే నింపిండ్రు.
అంతే.
ఆటోలో రెండు బస్తాలు పెట్టిండ్రు. ఇదంతా తోట. మా మామయ్య అంతా తోటే. ఇదిగో సపోటకాయల చెట్టు తీసిన.
అయితే మీ తిరుపతి మామ దీవా
నిన్ను తీయాలి, నిన్ను ఆయన్ని
అంకుల్ ఉంది దేవ దేవ.
ఏది డబ్బులు?
ఇక అంకుల్ కానీ మంచం మలుకుంటుండ్రు. ఇక సపోటకాయలు చూడండి ఎట్లా ఉన్నాయి సపోటకాయలు, ఫుల్ ఉన్నాయి. తోట అంటే ఏమనుకుంటున్నారు, తోటే తోట, ఫుల్గా ఉన్నాయి సపోటకాయలు. కానీ కోస్తారు ఇవి కానీ మొత్తం. తోట యజమాని మనిషి అక్కడ ఫోన్ చూసుకుంటుండు, తోట యజమాని.
ఎన్ని?